దేశ రక్షణలో ప్రాణాలర్పించిన జవాన్ మురళి నాయక్ కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండగా నిలిచింది చంద్రబాబు మాటిచ్చిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున యాభై లక్షలతో పాటు ఇంటి స్థలం పట్ల మురళి నాయక్ తల్లిదండ్రులకు మంత్రి సవిత అందజేశారు ఉంటామని కూడా తెలియజేస్తూ ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువగల అధినేత నారా లోకేష్ బాబు గారు డిప్యూటీ సీఎం గారు యువగల అధినేత నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం వచ్చి ఘన కూడా అర్పించారు ఆ రోజు ఏదైతే ఈ కుటుంబానికి అండగా ఉంటాం అని మాట చెప్పామో దాని ప్రకారం ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయల చెక్కు ఐదు ఎకరాల పొలము ఆరు సెంట్ల స్థలము గోరెంట్ల లేఅవుట్లు అందజేశాం అదే విధంగా వారు వీర జవాన్ సమాధి కూడా పదహారు పద్నాలుగు లక్షలతో సమాధి కూడా నిర్మాణం చేశాం అదేవిధంగా వారి ఇంటి నుంచి మరి సమాధి వరకు సిసి రోడ్ కూడా శాంక్షన్ చేశాం మరి వారు తల్లిదండ్రులు గ్రామస్తులు అందరూ కోరుకున్నట్లుగానే ఈ ఊరి పేరు కూడా మార్చాలన్నారు అవి రెవెన్యూ రికార్డ్స్ పద్ధతి ప్రకారం అడుగులు వేస్తున్నాం అంతేకాకుండా వీర జవాన్ విగ్రహాన్ని కూడా మనం ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్స్ పుట్టపట్లో విగ్రహం పెట్టాలనుకుంటాం దానికి కూడా ఆల్రెడీ విగ్రహాన్ని కూడా తెనాలిలో ఆర్డర్ చేశాం అదేవిధంగా గోరెంట్ల హెడ్ క్వార్టర్స్ లో కూడా మనం అందరం ఆయన అందరికీ స్ఫూర్తి యువతకు ఒక స్ఫూర్తి ప్రతి ఒక్కరికి ఈ వీర జవాన్ మురళీ నాయక్ అందరికీ స్ఫూర్తి దానికొనూ విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నాం వారి తల్లిదండ్రులకు ఎప్పుడు ఎల్లవేళలా మేమంతా అండగా ఉంటామని విషయం కూడా తెలియజేస్తున్నాం